ఓం నమో వేంకటేశాయ. తిరుమల కొండల్లో కొలువైయున్న ఆ ఏడుకొండలవాడి చరిత్ర కేవలం ఒక కథ కాదు. అది భక్తుల కన్నీళ్లను తుడిచే ఒక దివ్యౌషధం. వైకుంఠం నుండి భూలోకానికి ఆ దేవాదిదేవుడు ఎందుకు దిగివచ్చాడో, పద్మావతి అమ్మవారిని ఎలా పరిణయమాడాడో తెలిపే ఈ గాథ అత్యంత భావోద్వేగభరితమైనది.
ఒకనాడు భృగు మహర్షి త్రిమూర్తులలో ఎవరు గొప్పో పరీక్షించడానికి బయల్దేరాడు. బ్రహ్మ, శివుల దగ్గర అవమానం పొందిన ఆయన నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ శ్రీమన్నారాయణుడు శేషతల్పంపై పవళించి లక్ష్మీదేవితో సేవింపబడుతున్నాడు. తన రాకను గమనించలేదన్న కోపంతో భృగు మహర్షి శ్రీహరి వక్షస్థలంపై కాలితో తన్నాడు. అందరూ విష్ణువు కోపగిస్తాడని అనుకున్నారు. కాని కరుణామయుడైన విష్ణువు మహర్షి కాళ్లను ఒత్తుతూ, స్వామీ, మీ పాదాలకు దెబ్బ తగలలేదు కదా అని మృదువుగా ప్రశ్నిస్తూ ఆయన పాదంలో ఉన్న అహంకార నేత్రాన్ని చిదిమేశాడు. కాని ఈ సంఘటన లక్ష్మీదేవికి తీరని వేదనను మిగిల్చింది. నా నివాసస్థానమైన మీ వక్షస్థలంపై తన్నిన వాడిని మీరు క్షమించవచ్చు, కాని నేను సహించలేను అంటూ అమ్మవారు అలిగి వైకుంఠాన్ని వీడి భూలోకానికి వెళ్ళిపోయింది.
లక్ష్మీదేవి లేని వైకుంఠం శ్రీహరికి శూన్యంలా అనిపించింది. ఆమెను వెతుకుతూ స్వామి భూలోకానికి దిగివచ్చారు. వెంకటాద్రి కొండల నడుమ ఒక పుట్టలో తలదాచుకున్నారు. ఆకలి దప్పులతో అలమటిస్తున్న స్వామిని చూసి బ్రహ్మదేవుడు ఆవుగా, శివుడు దూడగా మారి ఆ పుట్టలో ఉన్న స్వామికి పాలిచ్చేవారు. ఒకరోజు ఆవుల కాపరి ఆవు పుట్టలో పాలివ్వడం చూసి కోపంతో గొడ్డలి విసిరాడు. ఆ దెబ్బ ఆవుకు తగలకూడదని స్వామి తన తల అడ్డుపెట్టారు. ఆ దెబ్బకు శ్రీనివాసుడి తల నుండి రక్తం ధారగా కారింది. గాయపడిన ఆ దేవుడు ఆశ్రయం కోసం వెతుకుతూ వకులాదేవి ఆశ్రమానికి చేరాడు. పూర్వజన్మలో యశోదగా శ్రీకృష్ణుడి పెళ్లి చూడలేకపోయానని బాధపడిన ఆమె ఈ జన్మలో వకులాదేవిగా పుట్టింది. గాయపడిన శ్రీనివాసుడిని చూసి ఆమె తల్లి మనసు తల్లడిల్లింది. మందురాసి, సేవలు చేసి తన కొడుకులా చూసుకుంది. సాక్షాత్తు ఆ జగన్నాటక సూత్రధారి ఒక సాధారణ మానవుడిలా అమ్మా అని పిలుస్తూ ఆమె సేవలో సేదతీరాడు.
ఒకనాడు వేటకై వెళ్లిన శ్రీనివాసుడు నందనవనంలో ఆకాశరాజుకుమార్తె పద్మావతీదేవిని చూసి మనసు పారేసుకున్నాడు. ఆమె సాక్షాత్తు వేదవతి అంశ. ఆమెను చూడగానే స్వామి విరహవేదనలో మునిగిపోయారు. అన్నం నీరు మానేసి పద్మావతీ ధ్యానంలోనే ఉండిపోయారు.
కొడుకు బాధ చూడలేక వకుళాదేవి ఆకాశరాజు వద్దకు పెళ్లి రాయబారం వెళ్ళింది. స్వయంగా శ్రీనివాసుడే ఎరుకలసాని వేషంలో వెళ్లి పద్మావతీదేవికి ఆమె తల్లికి జరగబోయే శుభాన్ని గురించి చెప్పాడు. చివరికి పెద్దల అంగీకారంతో పెళ్లి నిశ్చయమైంది.
ఆకాశరాజు చక్రవర్తి. ఆయన కుమార్తె పెళ్లి అంటే ఆ వైభవం సామాన్యంగా ఉండకూడదు కదా. కాని శ్రీనివాసుడు లక్ష్మీదేవిని వెతుకుతూ వచ్చిన నిపేదవాడు. పెళ్లి ఖర్చుల కోసం స్వామి కుబేరుడి దగ్గర అప్పు చేయాల్సొచ్చింది. కలియుగాంతం వరకు వడ్డీ చెల్లిస్తానని ప్రమాణం చేసి 14 లక్షల రామముద్రలను అప్పుగా తీసుకున్నాడు. వైశాఖ శుద్ధ దశమి నాడు సమస్త దేవతల సమక్షంలో నారాయణవనంలో శ్రీనివాసుడు పద్మావతీదేవి మెడలో మాంగళ్యధారణ చేశాడు. ఆ దృశ్యం చూసి ముల్లోకాలు మురిసిపోయాయి. యశోద, వకుళాదేవి కోరిక తీరింది.
వివాహానంతరం శ్రీనివాసుడు తిరుమల కొండపై వెలిశాడు. అలిగి వెళ్లిన లక్ష్మీదేవి విషయం తెలుసుకుని కొండకు తిరిగి వచ్చింది. ఇద్దరు దేవేరుల లక్ష్మి, పద్మావతి మధ్య స్వామి శిలగా మారిపోయాడు. భక్తుల కష్టాలు తీర్చడానికి కలియుగంలో తాను స్వయంగా శిలారూపంలో ఉండి పిలిస్తే పలికే దైవంగా ఉంటానని మాటిచ్చాడు. అందుకే ఈనాటికి ఎన్ని కష్టాలు వచ్చినా ఏడుకొండలవాడ వెంకటేశ అని ఒక్కసారి తలచుకుంటే చాలు, మన కష్టాలన్నీ తీరిపోతాయి. గోవిందా గోవిందా!